హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను. అందరికీ కూడా దుర్గాదేవి నవరాత్రుల శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు ఐదవ రోజు శుక్రవారము. ఈరోజు అమ్మవారి అవతారం వచ్చేసి చంద్రఘంటాదేవి అమ్మవారు మా వీధిలో అమ్మవారిని ప్రతిష్ఠించారు. చాలా చక్కగా కూడా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈవినింగ్ అక్కడికి వెళ్ళి మళ్ళీ అది వీడియో తీసి నేను పెడతాను. ఇంకా ఇప్పుడైతే చూడండి, నేను టైలరింగ్ వర్క్ చేస్తున్నాను. చూడండి, ఇదంతా బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను నేనైతే. ఇది సింగిల్ జాకెట్ అనమాట, లైనింగ్ క్లాత్ బ్లౌజ్ అయితే కాదు, సింగిల్ జాకెట్ని కాటన్ది కట్ చేస్తున్నా చూడండి. ఇంకా నెక్స్ట్ లైనింగ్ క్లాత్ బ్లౌజ్ కోసం అయితే లైనింగ్ క్లాత్ అయితే నీళ్ళలో తడిపి ఆరబెట్టాను. ఈ విధంగా పక్కన నీట్గా సర్ది అలా ఆరబెట్టాను అనమాట. అది చక్కగా ఆరితే కట్ చేసుకోవడానికి బాగుంటుంది. చూడండి, మొత్తం అంతా వచ్చేసి పీసులన్నీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్టు అన్నీ కట్ చేసి పెట్ పెడుతున్నాను. ఇంకా ఇక్కడ క్రాస్ బెల్ట్ కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అదంతా పక్కన పెట్టేసి ఇంకా తల స్నానం చేశాను కదండి, ఆ తల ఆరలేదని అలాగే కూర్చున్నాను అప్పుడు కట్ చేయడానికి. ఇంకా ఆ బ్లౌజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక బ్లౌజ్ కూడా కట్ చేశాను. ఇందాక పక్కన లైనింగ్ క్లాత్ ఆరబెట్టాను కదా నేను, దాని తాలూకు బ్లౌజ్ అనమాట. సిల్క్ది అంతా కట్ చేసేసి నేను ఇంకా జడేసుకొని రెడీ అయిపోయి కటింగ్ అంతా అయిపోయాక అన్నీ నీట్గా చేసేసి టిఫిన్ అంతా అయిపోయాక కూర్చున్నాను అనమాట. ఉదయం అంతా ఇంట్లో పని అయిపోయాక స్నానాలు చేసేసి దేవుని దగ్గర పూజ అంతా చేసేసి సాంబ్రాణి వేసి ధూపం వేస్తాం. నేను ప్రతిరోజు కూడా దేవునికి సాంబ్రాణి వేస్తాను అనమాట. ఇంట్లో శ్లోకాలు చదవడము అన్నీ చేస్తూ ఉంటాను. చక్కగా పూజ అయితే యథాశక్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను నేనైతే. పూజ అయిపోయాక ఇంకా వంట అయిపోయాక టిఫిన్ చేసేసి అయితే మా పాప ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇంకా నేను కూర్చున్నాను అనమాట, టైలరింగ్ చేస్తున్నాను. చూడండి, ఆ పక్కన ఇందాక ఆరబెట్టా కదండి లైనింగ్ క్లాత్, దాని తాలూకు బ్లౌజ్ కూడా అంతా కటింగ్ చేసేసుకున్నాను అనమాట. అంతా కటింగ్ చేసేసి రెండు పీసులు కూడా ఆ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను ఇప్పుడు. లైనింగ్ క్లాత్ బ్లౌజ్ అనమాట ఇదైతే. చూడండి, ఇదంతా ఫ్రంట్ పార్టు అంతా అయిపోయింది. టక్స్ వేస్తాం వేసేసాను, ఉక్స్ పట్టి దారాలు పట్టి అన్నీ కూడా పెట్టేశాను. వీడియో అయితే తీయలేదులేండి, మధ్యలో తీస్తున్నాను. చూపించాలి ఈరోజు నేను ఏం చేస్తున్నాను అనేది, నా టైలరింగ్ వర్క్ గురించి చెప్పాలి చూపించాలని అయితే తీస్తున్నాను. చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదండి, నా కాలు ఫ్రాక్చర్ అయినప్పటి నుంచి నాలుగు నెలలు అయిపోయింది గ్యాప్ వచ్చేసి, టైలరింగ్ చేయలేదు. మిషన్ అంతా బాగా నీట్ చేసే చేసేసుకున్నాను. ఒక టెన్ డేస్ అయిందనమాట.
టైలరింగ్ చేస్తూ ఉన్నాను. బట్టలు అయితే చాలా ఉన్నాయన్నమాట కుట్టేటివి, అందుకే కుడుతూ ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్ పీస్ పెడుతున్నా చూడండి. నెక్ సెట్ చేస్తున్నాను అయితే స్క్వేర్ నెక్ పెడుతున్నాను అనమాట. ఆ నెక్ పీస్ కట్ చేసుకున్నాను కదా, దాన్ని సెట్ చేస్తున్నాను. ఇంకా సాయంత్రం అమ్మవారి దగ్గరకు వెళ్ళాలి. ఇదంతా హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ పీసెస్ అన్నీ. హ్యాండ్స్ అంటే ఇంకా మొత్తం మనం కొంచెం హ్యాండ్స్ లెంత్ పెట్టామనుకోండి పొడవుగా, ఇంకా వాటికి సైడ్లకు సంక పీసులు పడతాయి ఖచ్చితంగా కూడా. ఆ సంక పీసులు జాయింట్ అవన్నీ పీసులు అన్నీ అక్కడ ఉన్నాయి. ఇక్కడేమో బ్యాక్ పీస్, బ్యాక్ పార్ట్ అంతా అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. నెక్ పీస్ సెట్ చేస్తున్నాను కదండి, సెట్ చేస్తున్నాను ఆల్రెడీ. ఇంకా తిప్పి కూడా వేస్తూ కుడుతున్నాను అనమాట. మా వీధిలో అయితే నవరాత్రి ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. ఉదయం పూజ చేస్తారు బాగా. ఉదయం అయితే నేను అస్సలు వెళ్ళడం వెళ్ళనులేండి, కాదు ఇక మేము అప్స్టేర్లో ఉంటాం కాబట్టి ఇంకా దిగి మళ్ళీ వెళ్ళాలి. ఇంకా నాకు ఎక్కువగా ఇంకా పైకి కిందికి దిగ కూడా నాకు చేత కాదు, ఇంకా వెళ్ళలేను, అందుకే వెళ్ళలేదన్నమాట. సాయంత్రం అయితే వెళ్ళి అంతా మొత్తం పూజ అయిపోయేంత వరకు ఉండి వస్తాము. నెక్ అయితే ఈ విధంగా నీట్గా సెట్ చేస్తున్నాను చూడండి. నాకు టైలరింగ్ కుట్టి కుట్టి కళ్ళు కనిపించకుండా అసలు సరిగా టెన్ ఇయర్స్ అవుతుంది నాకు కళ్ళు ప్రాబ్లం వచ్చేసి అయితే. స్పెర్స్ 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 ఎప్పుడు స్పెర్స్ ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. స్పెర్స్ లేదంటే కుట్టలేను అసలు. మనుషులను కూడా తొందరగా చూస్తే అసలు గుర్తుపట్టలేని ఎవరున్నారు ఎదురుగానే కూడా, అలా అయిపోయింది అనమాట నా పొజిషన్ వచ్చేసి. ఇంకా ఈ బ్లౌజులు కూడా అన్నీ ఉన్నాయి చూడండి. ఇదంతా లైనింగ్ పీసెస్, బ్లౌజ్ అను అది హ్యాండ్స్వి అటు సైడ్ ఇందాక పై ఉన్నాయి, ఇక్కడ లైనింగ్ క్లాత్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇంకా దీని తర్వాత ఇందాక మొదట కట్ చేసిన పసుపు పచ్చది అది ఇంకా కుట్టాలి, అది నెక్స్ట్ కుడతాను, అది పక్కన పెట్టేశాను అనమాట. ఇవైతే చీరల పైన జాకెట్లు కాబట్టి వీటన్ని కుడుతున్నాను చూడండి. ఇవన్నీ సైడ్ పీసెస్ అన్నీ జాయింట్ చేసేటివి అనమాట. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. వీడియో ఎలా ఉందో నేను చేస్తున్న పని గురించి చెప్తున్నాను అనమాట. Thank you for watching.